బా గైస్, జింకలు గైస్, గైస్ పరిగిస్తున్నాయి గైస్ జింకలు. చూడండి మా రైట్ సైడ్ ఎన్ని జింకలు ఉన్నాయి చూడండి. ఎప్పుడన్నా రైడర్స్ గుర్తుపెట్టుకోండి, ఎక్కడికన్నా మనము ట్రావెల్ వెళ్తున్నప్పుడు మనం డెస్టినేషన్ ఎంత తొందరగా రీచ్ అవ్వాలనేది ముఖ్యం కాదు, ఎంత సేఫ్టీగా వెళ్ళాల అనేది ముఖ్యం అనమాట.
Good morning from Mysore. Hello guys, welcome back to our channel Janatha Travelider. మనమైతే మైసూర్లో ఉన్నాము. ఇప్పుడు ఊటీకి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. మొత్తం లగేజ్ అంతా అయితే ప్యాక్ చేసేసాము. మేమైతే ఇక్కడ 7:30కి బయలుదేరాల అనుకున్నాము. ఓకే, 7:30 are 8 మధ్యలో బయలుదేరితే కరెక్ట్గా అక్కడ 12 o'clock check in అనమాట. మొత్తం ఆల్మోస్ట్ ప్యాక్ అయిపోయింది. మన ఇక్కడ మైసూర్ రోడ్స్ అయితే చాలా ఖాళీగా ఉన్నాయి. పొద్దు పొద్దునే ఎవరు లేసినట్లేదు చలికి. ఓకే, ఇంకా మిగతా విషయాలన్నీ గోప్రోలో మాట్లాడుకుంటాము. మధ్యలో మర్చిపోవద్దు, Bandipur forest the best road route అనమాట. ట్రావెలర్స్కి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, వేరే లెవెల్ అసలుకి, ఆ రేంజ్లో ఉంటుంది. మంచి మంచి రీల్స్, మంచి మంచి వీడియోస్ అయితే తీసుకుందాము. Keep watching Janatha Travelider.
Yeah, good morning guys. GoPro వ్యూలోకి వచ్చేసాము. మైసూర్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. చలి భయంకరంగా ఉంది. ఏదో ఎక్స్పెక్ట్ చేసాం కానీ చలి తక్కువ ఉంటుందని, భయంకరంగా ఉంది. ఫాగ్ కూడా లైట్గా ఉంది. బాగా చలి పుడుతుంది మైసూర్ రోడ్డు. కానీ మైసూర్ రోడ్స్ చాలా ఎక్సలెంట్ గురు. అసలు ఎంత క్లీన్లీనెస్గా ఉన్నాయి, ఎంత వైడ్ రోడ్స్, చాలా బాగున్నాయి కంపారిటివ్లీ బెంగళూరులో నేను ఉన్నాను. బెంగళూరు కొద్దిగా నారో రోడ్స్ ఉంటాయన్నమాట. బట్ మైసూర్ వచ్చేసరికి చాలా బాగున్నాయి రోడ్స్. దాని తర్వాత సిటీ కూడా చాలా బ్యూటిఫుల్ సిటీ, పీపుల్ బ్యూటిఫుల్. దాని తర్వాత city vehicles everything is beautiful. Infrastructure కానీ చాలా బాగుంది. ఇక మన ప్లాన్ వచ్చేసరికి నెక్స్ట్ పెట్రోల్ బ్రేక్ తీసుకుంటాము, పెట్రోల్ కమ్ బ్రేక్ఫాస్ట్ బ్రేక్. దాని తర్వాత ఇంకా డైరెక్ట్గా ఊటీ అయితే వెళ్ళిపోతాము. ఊటీ 160 కిలోమీటర్స్ ఉంది చూడండి. వీలైనంత వరకు తొందరగా వెళ్ళాలని చూసుకుంటాం, కానీ సేఫ్టీ ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడన్నా రైడర్స్ గుర్తుపెట్టుకోండి, ఎక్కడికన్నా మనము ట్రావెల్ వెళ్తున్నప్పుడు మనం డెస్టినేషన్ ఎంత తొందరగా రీచ్ అవ్వాలనేది ముఖ్యం కాదు, ఎంత సేఫ్టీగా వెళ్ళాల అనేది ముఖ్యం అనమాట. అది మటుకు చెక్ చేసుకోండి.
గైస్, ఫైనల్గా అయితే బండీపూర్ టైగర్ రిజర్వ్ ఎంట్రన్స్కి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే మీరు చూసుకోవచ్చు ఆర్చ్ మొత్తం కంప్లీట్ ఇక్కడి నుంచే అనమాట స్టార్టింగ్, ఫారెస్ట్ స్టార్టింగ్. జస్ట్ మేము ఒక బ్రేక్ అయితే తీసుకున్నాం. ఇక్కడ వచ్చే పోయే వెహికల్స్ అయితే చూస్తున్నాము. హాలిడే వల్ల కంప్లీట్ వెహికల్స్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది. అలాగే ట్రావెలర్స్ కూడా చాలా మంది రావడం జరుగుతుంది. ఇంకైతే స్టార్ట్ అయిపోదాం. ఓకే గైస్, ఇక్కడ మాకు ఎంట్రన్స్లోనే లెఫ్ట్ సైడ్ అయితే మాకు జింక్ అయితే కనపడింది. కెమెరాకైతే క్యాప్చూర్ అవ్వకపోయిండొచ్చు.
ఈ రోడ్స్ చాలా బాగున్నాయి. లెఫ్ట్ అండ్ రైట్ అయితే కంప్లీట్ ఫారెస్ట్ వ్యూ, మొత్తం వైడ్ యాంగిల్ వ్యూలో ఎక్సలెంట్గా మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. ఇక్కడ పెట్రోల్ అయితే తిరుగుతూ ఉంటుందంట. మనం ఎవ్వరం అసలుకి ఇక్కడ బ్రేక్ అయ్యి కెమెరా తీసుకొని ఫారెస్ట్లోకి వెళ్ళిపోయి యానిమల్స్కి ఫొటోస్ తీయడము, వాటిని కలబెట్టడము అట్లాగైతే అస్సలు చేయకూడదంట.
గైస్, ఎలిఫెంట్ జోన్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే బోర్డు ఉంది, ఎటువంటి పరిస్థితుల్లో మీరు బండి ఆపకూడదు, ఒకవేళ ఆపి ఏదన్నా జరిగితే మేమైతే సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అని అయితే క్లియర్గా బోర్డు అయితే ఇచ్చున్నారు. మ్యాక్సిమం ఎవరు ఆపరు, ఎందుకంటే ఇది చాలా నేరో రోడ్డు అనమాట. ఆపితే వెనకాల వాళ్ళు హారన్లు కొడతానే ఉంటారు. చూడండి, మీకు కంప్లీట్ వ్యూ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ లారీ అయితే ఘాట్ ఎక్కలేక అల్లాడిపోతూ ఉంది. మొత్తం కంప్లీట్ బండీపుర ఫారెస్ట్ అంతా మనకి ఘాట్ రోడ్ అయితే కనిపిస్తుంది. లెఫ్ట్ రైట్ కంప్లీట్ ఫారెస్ట్ అన్నమాట. పక్కా ఫారెస్ట్ ఇది. కొండలు, లోయలు, చెట్లు మొత్తం ఇదే. ఇట్లాగ ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో చూసుకోవాలి. నాకు తెలిసి ఒక 30 కిలోమీటర్స్ are 40 kilometres ఉండొచ్చు అని అనుకుంటున్నాను. నా బ్యాక్ సైడ్ అయితే లారీ అయితే ఆగిపోయింది చూడండి, లాగలేక. మొత్తానికి ఇప్పటి వరకు మనకు ఒక ఎలిఫెంట్ అయితే కనపడింది చూడండి. అసలు కంప్లీట్ లేవు, మామూలుగా అయితే చాలా ఉంటాయంట, కానీ ట్రాఫిక్ వల్ల అసలుకి కనపడట్లేదంట, లోపలికి వెళ్ళిపోయి. ప్లస్ ఎండ కూడా ఉంది, చాలా హాట్గా ఉందన్నమాట వెదరు. దానికని వెహికల్స్ రావడం వలన మ్యాక్సిమం అన్నీ వెళ్ళిపోయాయి లోపలికి. అసలు ఒక రేంజ్లో ఎక్స్పెక్ట్ చేసామన్నమాట. అసలుకి కంప్లీట్ మనకి ఎనిమల్స్ ఉంటాయి, లెఫ్ట్ అండ్ రైట్ జింకలు అండ్ ఏనుగులు రోడ్డు పైన తిరుగుతూ ఉంటాయని అనుకున్నాం. కానీ అసలుకి మ్యాక్సిమం కనపడలేదు. అది మా బ్యాడ్ లక్కో లేదంటే అవి లోపల వెళ్ళి వాటి ప్రదేశాల్లో ఉన్నాయో మనకైతే తెలియదు. మొత్తానికైతే ఒక ఏనుగు అయితే కనపడింది. ఓకే, ఇంకా ముందు ముందు ఏముంటాయో ఒకసారి చూద్దాం.
ఏనుగుని చూసాడా? జింకలు.
తమిళనాడు బార్డర్లోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. నీలగిరి డిస్టిక్ బోర్డు అని అయితే ఇక్కడ ఆర్చ్ ఉంది. ఇక్కడ చెకింగ్ అయితే చేస్తున్నారు. ఓకే, కార్లను అయితే మ్యాక్సిమం అన్నీ చెక్ చేస్తున్నాడు. టూ వీలర్స్ మ్యాక్సిమం చేయరు. ఇది forest check post office, Kankanahalli. Mudumalai tiger reserve welcome you, welcome చెప్తుంది టైగర్ రిజర్వ్. ఎప్పుడన్నా మనకి టైగర్లు కనపడతాయో లేదో చూద్దాం. బా గైస్, జింకలు గైస్, గైస్ పరిగిస్తున్నాయి గైస్ జింకలు. చూడండి, నా రైట్ సైడ్ ఎన్ని జింకలు ఉన్నాయి చూడండి.
చూడండి మొత్తం కంప్లీట్ జింకలు పరిగిస్తూ ఉన్నాయి రోడ్డు సైడ్కి. చూడండి, చలో. ఎనిమల్స్ విషయం పక్కన పెడితే మంచి RoadTrip అనమాట. మైసూర్ నుంచి ఊటీకి వయా బండిపూరు RoadTrip అయితే బాగా అయితే ఎంజాయ్ చేసాము. చాలా మంచి రోడ్స్, మంచి గ్రీనరీ, మంచి అట్మాస్ఫియరు, ఏదో అక్కడక్కడ ఎనిమల్స్. ఓవరాల్గా అయితే RoadTrip అయితే ఓకే బాగుంది. కానీ ఎనిమల్స్ అయితే ఏం కనపడలే మాకు. నైట్ టైం అయితే ఇంకా చాలా దారుణంగా ఉంటుందంట, అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుందంట. మొత్తం అసలు కంప్లీట్ ఫారెస్ట్లో చిమ్మ చీకటి, చలి. నైట్ టైము అలో చేయరు మ్యాక్సిమం. ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా స్ట్రీప్గా ఉంది, కానీ చాలా చల్లగా ఉంది. రైట్ సైడ్ అంతా మీరు చూసుకోవచ్చు కొండలు, పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి, లోయలు ఉన్నాయి. ఈ రోడ్డు అసలు నెక్స్ట్ లెవెల్, వేరే లెవెల్గా ఉంది అసలు. కొండల్లో నుంచి వెళ్ళడము, ఈ అట్మాస్ఫియరు చాలా బాగుంది. ఆల్మోస్ట్ అయితే ఊటీ అయితే ఎంటర్ అయిపోయాము. చూడండి ఈ బ్యూటిఫుల్ లొకేషన్స్ ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి చూడండి. అసలుకి మనకి అక్కడ చూడండి అప్ హిల్ పైన ఇల్లులు ఉన్నాయి కొన్ని, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయన్నమాట. అక్కడి నుంచి లుక్ కిందకు కానీ చూస్తే ఒక రేంజ్లో ఉంటుంది చూడండి. ఈ టీ తోటలు, కొండలు, అసలుకి వెదర్ అయితే అసలుకి అల్టిమేట్ అసలుకి.
అసలు ఊటీ ట్రాఫిక్ ఒక రేంజ్లో ఉంది గైస్. అసలు బంపర్ టు బంపర్ ట్రాఫిక్ అనమాట. గైస్ ఇక్కడైతే ఒక స్పాట్లో అయితే ఆగామన్నమాట. కంప్లీట్ ఇక్కడ ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఓకే చూడండి, మీరు గమనించవచ్చు, చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ అంతా కంప్లీట్ మీకు టీ ఎస్టేట్స్ ఉన్నాయన్నమాట. టీ మొత్తం టీ తోటలు అయితే ఉన్నాయి. మీకు చాలా మంచి వెదర్ ఇక్కడైతే. భయ ఎగ్స్ ఇక్కడ చూడండి, ఇవి కోకిల ఎగ్స్ అంటే ఇవి కోకిల మ్యాగీ ప్యాకెట్లు ఉన్నాయి, కోకిల ఎగ్స్. ఇక్కడైతే మేము జస్ట్ స్నాక్స్ అయితే తినేసి రూమ్లో అయితే చెక్ ఇన్ అయిపోతాం అనమాట. దాని తర్వాత రూమ్లోకి అయితే వెళ్ళిన తర్వాత రూమ్ అయితే వ్లాగ్ చేస్తాను. Keep watching guys. మనమైతే కోటగిరిలో అయితే ఎంటర్ అయిపోయాము. ఆల్రెడీ చెక్ ఇన్ కూడా అయిపోయాం అనమాట. చూడండి నా బ్యాక్ సైడ్ రూమ్స్ ఎట్లాగున్నాయో, చాలా ఎట్లాగున్నాయంటే ఇవి బ్రిటిష్ ఎస్టాబ్లిష్మెంట్ లాగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే ఒక పర్సన్ అడిగాను, ఇక్కడ కేర్ టేకర్ పర్సన్ని. ఇతను వచ్చి బ్రిటిష్ లాగా ఉండేదేంది, ఇది బ్రిటిష్ కట్టించిన ప్రాపర్టీ నేను అన్నాడు అనమాట. చాలా డిఫరెంట్ లుక్ ఉంది చూడండి. నేనైతే మీకు సపరేట్ వ్లాగ్ చేస్తాను కంప్లీట్ ఈ కాటేజెస్, దాని తర్వాత సరౌండింగ్స్, వెనకాల వాటర్ ఫాల్స్ కూడా ఉంది. తప్పక చూడండి, మిస్ అవ్వద్దు. Okay, keep watching Janatha Travelider.